South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, విశ్వానికి మనిషికి ఉన్న సంబంధం ఏంటి?
విశ్వానికి మనిషికి ఉన్న సంబంధం, కోపం రాదంటే ఒక మాట చెప్తానండి. చాలామంది దగ్గర ఇదే నేను విన్నా.
ఏమని?
విశ్వంతో మనిషి మమేకం కావాలంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి, విశ్వంతో మనం మాట్లాడాలంటే ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, లేదంటే విశ్వంతో మనం కనెక్ట్ కాలేము.
అవును, కనెక్ట్ కాలేము.
విశ్వము అనగా దర్పణం.
అద్దమా?
విషయం అనేటువంటిది అని కాకుండా ఏదో ఒకటి చెప్తే ఎట్లాగమ్మా? విశ్వం అంటే దర్పణం, విశ్వం అంటే నువ్వు, నీలో ఉన్నటువంటి భగవంతుడు, ఆయన్ని నువ్వు గుర్తించకుండా ఇంకా నేను దేనికోసమో వెతుకుతాను అంటాం అవివేకం. First of all. Second, పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అంటే పంచభూతాలు. పంచభూతాలు ఎప్పుడు కూడా మమేకమయ్యే ఉంటాయి మనతో పాటు. అంటే విశ్వం అంటే అదే కదా మళ్ళీ.
అవునండి.
మరి విశ్వంతో మనం మమేకం కాలేదు అనుకుంటే శ్వాస ఎలా పీలుస్తున్నాం తెలుసుకోవాలి కదమ్మా. నేను అన్నాను కదా, ఎవరిని నేను కించపరచట్లా. విశ్వంతో మనం మమేకం కాలేదు అని అంటే శ్వాస ఎలా పీలుస్తున్నాం, పీల్చగలమా? మరి విశ్వంతో మమేకం అయ్యాంగా, కానీ ఆ విషయం మనం గ్రహించట్లా.
అవును.
గ్రహించక విశ్వాన్ని ఇలా అడగాలి, విశ్వాన్ని ఇలా చెయ్యాలి, విశ్వాన్ని ఇలా చూడాలి. విశ్వం అంటేనే అద్దం, అద్దం అంటే నువ్వు, అంటే నువ్వు ఎలా ఉన్నావు అనేటువంటిది చూపించేది అద్దం కదండి.
అవును.
అద్దం మీరు ఉన్నట్టుగా కాకుండా కొత్తగా చూపిస్తుందే కాదు కదా. సో విశ్వం అనగా నువ్వే, నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎలా ఉన్నావో, నువ్వేం చేస్తున్నావో తిరిగి నీకు అందించేటువంటిదే, తిరిగి నువ్వు అనుభవించేదే. అది నువ్వు ఎందుకు గమనించలేకపోతున్నావు?
ఎక్కడ మిస్ అవుతుందంటారు ఈ లాజిక్?
అసలు ఎవరికి మిస్ అవ్వడం కాదు, లాజికే తెలియట్లేదు ఎవరికి. ఈ లాజిక్ కూడా కాదు, గ్రహణ శక్తి లేకపోవటమే మనకు విశ్వం మనం వేరు మనం వేరు అనుకుంటున్నాం.
గ్రహించే శక్తి లేకపోవడం.
ఆ గ్రహించే శక్తి లేకపోవటం ఒక్క కారణం చేత విశ్వం వేరు మనం వేరు అంటున్నాం.
ఎలా వస్తుందంటారు గురుగారు ఆ శక్తి?
అమ్మ ఎలా వస్తుంది అంటే, ఒకటి ఏదైనప్పటికీ కూడా మనం ఆలోచించే విధానం. విశ్వంతో మనం మమేకం కాలేదు, విశ్వంతో మనం కనెక్ట్ కాలేదు, అసలు నువ్వెవరు, నేను ఎవరు అనేటువంటి దాని నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మనం ఎంతసేపటికి నువ్వెవరు, నీకెంత, నువ్వెవరు అంటాం. నేనెవరు అని అనుకోలేంగా.
ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి.
నేను ఎవరు అని ప్రశ్నించుకుంటే దాంట్లోంచి తత్వం వస్తుందమ్మా.
ఏంటండి తత్వం?
తత్వం అంటే చపాతీ అంటారు. తీ అంటే ఏంటి? ఆ తీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అంటే తత్వం అంటే ఒకదానికి ఒకటి శోధించుకోవటం.
ఓకే,
ఓకే, అంటే నేను
అంటే మనకి మనం ప్రశ్న వేసుకోవడం, దానికి ఆన్సర్ దొరకడమా?
అంతే, మనకే రావాలి.
ఆన్సర్ని మనమే వెతుక్కోవడం.
తత్వం అంటేనే ఏమీ లేదు అనేటువంటిది గ్రహించుకోవటం. అదేంటండి ఇంత ఉంది కదండి, 100 అంతస్తులు మేడ కట్టావు, చనిపోయావు, ఎక్కడ పెడతారు? కింద తీసుకొచ్చి నేల మీద పెడుతున్నారు. మరి ఏమైనా 100 అంతస్తుల మేడ? అది నేను అనేది అక్కడ. నేను అంటే ఏంటి అనే ఒక్క విషయాన్ని తెలుసుకోవటమే విశ్వం. అదే దర్పణం, అదే నువ్వు, అదే నేను. దాన్ని తెలుసుకుంటే ఇంతేనా? తెలుసుకోగలిగితే ఇంతేనా? ఏకైక సర్వత్ర వర్తతే. ఒక మనిషి నుంచి 10 మంది సంతానం, ఆ 10 మంది సంతానంలో ఒక్కొక్కరి నుంచి 10 మంది 10 మందిగాను ఐదుగురు ఐదుగురు వస్తున్నారు. ఓ 50 ఏళ్ళు వచ్చినప్పటికీ ఆ కుటుంబ సభ్యులు మొత్తం అందరు కలిసి ఒక 100 మంది అయ్యారు. మూల పురుషుడు ఒకటేగా, ఏకైక సర్వత్రం వర్తతే.
అవును.
చివరికి వెళ్ళిపోయినప్పుడు వీడు ఒక్కడే వెళ్ళిపోయాడుగా. నీ రెండో తరం వాడు నువ్వు కట్టింట్లో నీ ఫోటో పెడుతున్నాడా? ఫోటో కూడా ఆప్షన్ లేదు, పెట్టరు. మూడో తరం వాడికి నువ్వు ఎవరో కూడా తెలియదుగా.
ఓకే,
మా తాతగారు నాకు తెలుసు.
ఇప్పుడు తరం అంటే ముగ్గురు మారితే తరమా? ఇప్పుడు నాన్న, నాన్నకు నాన్న, నాన్నకు నాన్న, ఈ మూడు అయిపోయిన తర్వాత తరం అంటారా? లేకపోతే నాన్న, నాన్న వాళ్ళ నాన్న అంటే తరం అంటారా?
ఇప్పుడు నా తర్వాత తరం నా పిల్లలు, నా ముందు తరం మా నాన్నగారు.
ఓకే,
ఇప్పుడున్న రోజుల్లో అవన్నీ లేవుగా,
అంటే మూడో తరంని పెట్టట్లేదు అంటున్నారా?
పెట్టట్లేదు.
అవును, వాస్తవం.
వాడు ఇల్లు కట్టించినా వాడి ఫోటో లేదు. అసలు నాలుగో తరం వాడిగా ఎవరు కూడా తెలియదు.
వాస్తవమే, పేరు కూడా తెలియదు.
మరి ఇంకెక్కడ నేను విశ్వంతో వ్యవహారికంగా ఉంటున్నాను? నువ్వు విశ్వంతో పూర్తిగా కనెక్ట్ అయ్యావు అని అంటే అసలు నీకు ఇవన్నీ నీకు దృష్టిలోకి రావుగా. నువ్వు కనెక్ట్ అవ్వకపోవటమే ఇన్ని బంధాల గురించి ఆలోచిస్తున్నావు. ఆ కనెక్ట్ అవ్వటం అనేటువంటిది అయ్యాను అన్న విషయం నీకు తెలిస్తే, ఫ్లగ్లో అదే కరెంటు ఫ్లగ్ బాక్స్ ఉంటుంది, అందులో ఫ్లగ్ పెట్టండి, స్విచ్ చేయండి. అక్కడ నీకు కరెంటు వచ్చిన తర్వాత ఎలా తెలుస్తుంది? లైట్ వెలిగితే.
అవును, ఆన్ అవుతుంది కదా.
లైట్ వెలగకపోతే ఎక్కడో తేడా వచ్చింది, మైండ్లో వచ్చిందా లేకపోతే కరెంటు పోయిందో అయ్యో. సో ఒక లైట్ వెలిగింది అంటే కనెక్ట్ అయింది. సో నువ్వు ఇవాళకి కూడా విశ్వంతో కనెక్ట్ అవ్వండి, కనెక్ట్ అవ్వండి, కనెక్ట్ అవ్వండి అని ఉంటే ఇప్పటివరకు జరిగింది ఏంటి? ఇప్పటివరకు విశ్వంతో కనెక్ట్ కాకుండానే ఇంత జీవితాన్ని ఎలా నువ్వు గడిపావు అనే విషయం తెలుసుకోగలుగుతున్నావా?
మరి ఇంకేంటమ్మా? నాకు అదే అర్థం కాదు. విశ్వంతో కనెక్ట్ అవ్వండి, విశ్వంతో అది మనకు తెలియాలంటే మనం ఒక వీడియో చేసుకున్నాం బ్రాహ్మీ ముహూర్తం అని. ఆ సమయంలో మెడిటేషన్ చేసుకుంటే విశ్వం నీతో సంప్రదింపులు జరుగుతుంది.
సంప్రదింపులు అంటే
కాన్వర్సేషన్. నువ్వు మెడిటేషన్ చేస్తున్నప్పుడు కాన్వర్సేషన్, ఆ రెండు కాన్వర్సేషన్ నీకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీకు జ్ఞానం ఉదయిస్తుంది. ఓకే, ఇన్ని సంవత్సరాలు విశ్వంతోనే ఉన్నా కదా, మరి విశ్వం వేరు నేను వేరు ఎలా అవుతున్నావు? కింద 7 లోకాలు, పైన 7 లోకాలు, 7 లోకాలకి పైన ఉన్నటువంటి భూమి మీద మనం పాదాలు పెట్టి నడుస్తున్నాం.
అవును.
7 లోకాలకి పైన ఉన్నటువంటి దానికి మన నెత్తిని చూపించి నడుస్తున్నాం. అంటే మమైకంలోనే ఉన్నాం. అక్కడెక్కడో మెరుపు వస్తే భూమి ఎర్తిస్తుందిగా. సో మనం మమైకంతో లేమని ఎందుకు అనుకుంటున్నాం?
అవును.
ఆ విశ్వంతో కనెక్ట్ అంటే మనం అవ్వలేదు అనేటువంటి విషయాన్ని గ్రహించుకోవటం, అవ్వాలి అనేటువంటి ఆలోచనలో ఉండి విశ్వంతో కనెక్ట్ అయ్యాను కనుకనే నేను ఇలా ఉన్నాను అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవటం చాలా చిన్న విషయం అమ్మా ఇది.
అవును.
దీనికోసం మనం ఇంత లాజిక్ చెప్తాం, ఏం అవసరంలా. ఒకటి గాలి పీలుస్తున్నామంటే ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం. ఆకాశం ఎక్కడుంది?
అంటే పంచభూతాల కలయికే విశ్వం
కదా. అది లేకుండా మనం బ్రతకగలుగుతున్నామా?
లేదు.
సో 24/7 దాంతో కనెక్ట్ అయ్యే ఉన్నాం. కానీ మనకున్నటువంటి అజ్ఞానము వలన జ్ఞానం మొత్తం కమ్ముకుపోయి విశ్వం వేరు మనం వేరు, దాంతో కనెక్ట్ అవ్వాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నాం.
అవును.
కానీ కనెక్ట్ అయ్యే ఉన్నాము, ఆ విషయాన్ని మనం గ్రహించుకోలేక అజ్ఞానంలో ఉన్నామనే ఒక్క విషయాన్ని తెలుసుకోగలిగితే ఈ తలకాయ నొప్పులు గొడవలు ఎందుకు ఉంటాయమ్మా?
అవును. అంటే వాస్తవంగా చెప్తూనే ఉంటారు కదా గురుగారు, పంచభూతాలతో మిళితమై ఏర్పడినదే ఈ పంచ ప్రాణాలు, అంటే ఈ శరీరం,
పాంచభౌతిక శరీరం, పాంచభౌతిక శరీరం, అందులోనూ కూడా పంచప్రాణాలు.
భౌతిక శరీరం.
మరి ఎక్కడికి పోతాయి ఇవన్నీ? ఇవన్నీ ఎందుకు తెలుసుకోలేరు?
<laughs>
పాంచభౌతిక శరీరం ఇది, పంచప్రాణాలు, పంచేంద్రియాలు, పంచేంద్రియ కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు.
అవును. అన్నీ 5.
త్వక్ చక్షుశ్రోత్ర జిహ్వ ఆఘ్రాణము. త్వక్ అంటే జిహ్వ అంటే అన్ని తెలిసినవే. త్వక్ చక్షుశ్రోత్ర జిహ్వ వాసన ఆఘ్రాణం 5. అలానే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు 5 5. అంటే ప్రతిదానికి ఇక్కడ పరిపూర్ణంగా ఈ పంచభూతాలకు అతీతంగా ఏం మనం లేం.
అవును,
పంచభూతాల్లో ఐకమయ్యే మనం ఉన్నాం.
ఉన్నాం.
ఆ ఒక్కటే మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆ తెలుసుకోలేకపోవడం వల్ల ఈ అజ్ఞానం మనకు. ఇంకా ఇంకా ఏదో చేస్తే మనం విశ్వంతో మాట్లాడతాము, ఏదో చేస్తే విశ్వానికి తెలుస్తుంది, విశ్వం మన దగ్గరకు వస్తుంది. ఇంతకన్నా ఇంకెక్కడికి దగ్గర వచ్చిందా అనే మనం గుర్తించలేకపోతున్నాం. ఇంకా ఏదో చేస్తే ఏదో వస్తుంది ఎలా అనుకుంటున్నాం. నేను కొన్ని కొన్ని విన్నప్పుడు అనిపిస్తుంది, విశ్వం అంటే దర్పణం, దర్పణం అంటే అద్దం, అద్దం అంటే ఏంటి? నిన్ను నిన్ను నీకు చూపించేది, నువ్వు ఎలా ఉన్నావు. మొహానికి చక్కగా అందంగా మేకప్ చేసుకుంటాం, ఇక్కడ మొత్తం హృదయం బాధగా ఉంటుంది, మనస్సంతా ఆవేదనగా ఉంటుంది. ఇంత అందంగా మేకప్ చేసుకుంటే ఆ మొహం అందంగా కనిపిస్తుందా, బాధగా కనిపిస్తుందా?
మనసులో బాధ ఉంటే ఎంత చేసినా
ఆ మొహం బాధగానే కనిపిస్తుంది. అంటే నువ్వు ఎలా ఉన్నావు అనేటువంటిది నీకు చూపించేటే దర్పణం, అదే విశ్వం. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే అద్దంలో చూసుకోగా నేను అందంగా కనిపిస్తున్నాను అంటే ఆ రకరకాలుగా రాసుకున్నాం, ఏదో పెట్టుకున్నాం చూడటానికి ఎదుటి మనిషికి మనం మన మనసులో అంటే ఎట్లా ఎవరికేంటి, మనం చూడటానికి మొహం అందంగా ఉందా లేదా అనేటువంటిది మాత్రమే మనం అద్దంలో కూడా. ఇంకొక విషయం తెలుసా అండి, మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. అద్దంలో చూసి నేను అందంగానే ఉన్నా, అందం అంటే మనస్సు, అది ప్రశాంతత లేదా నీకు అందం ఎక్కడి నుంచి వచ్చింది? కానీ దాన్ని పక్కన పెట్టేసి ఎదుటి మనిషి దగ్గరికి మనం ఏదన్నా దేనికైనా వెళ్తున్నామంటే ఆ మనిషికి మన రూపేచ సౌందర్యం అనేటువంటిది ఉందా లేదా అనేది మాత్రం చూసుకుని ఆహా అందంగా ఉన్నాం అనుకుంటున్నాం. ఎవరిని మోసం చేసావు? ఎవరిని మోసం చేసావు?
మనని మనని మనమే మొదటగా.
మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. అందులోంచి బయటికి రావటమే, అంతకుమించి ఏం లేదమ్మా.
అంటే లోకులు కాకులు కదా గురుగారు, ఆ మాత్రం మనని మనం మోసం చేసుకుంటున్నాం పక్కన పెడితే, ఆ మాత్రం పైన ఆకారం కరెక్ట్ గా లేకపోతే మన అంటే వస్త్రధారణ కానివ్వండి, మన అలంకరణ కానివ్వండి, నాలుగు రకాలుగా మాట్లాడతారు కదా, మళ్ళీ అదొక పెద్ద తలనొప్పి.
ఇదే అండి నేను చెప్పేది. నువ్వు అందంలో చూసుకుంటే నీ మొహం మాత్రమే నువ్వు చూసుకుంటున్నావు, కానీ కళ్ళు నువ్వు గమనించట్లా. ఎంత అందంగా తయారయ్యి అద్దంలో జాగ్రత్తగా కళ్ళను చూడండి, మీ మనసులో ఉన్న బాధ మొత్తం కళ్ళు మీకు కనిపించేస్తాయి. నేను అనేది అది దాచేస్తున్నావు. నిన్ను ఎదుటివాడిని మోసం చేస్తే కొద్దో గొప్ప నీకన్నా వస్తుందేమో, నిన్ను నువ్వు మోసం చేసుకుంటే ఏముంది జీవితం? ఎదుటివాడిని మోసం చేయమని కాదు, అది వద్దు. ఎదుటివాడిని మోసం చేయటం అంటే ఏంటి? మొహానికి అందంగా వేసుకొని నీ లోపల బాధను నువ్వు దాచుకొని వెళ్ళటం. కానీ నువ్వు అన్ని అందాన్ని చూసుకోగా నాకేం బాధ లేదు నువ్వు ఫీల్ అయ్యి అక్కడికి లేదన్న విషయం వస్తే కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయిగా. మరి అందం అనుకున్నది అందం అంతా ఏమైంది ఇంకా? సో లోపల ఉండేటువంటిది అందం, దాన్ని చూసుకోవడానికి దర్పణం. దర్పణం అనేటువంటిది దర్పం కూడా ఉంటుంది. మనస్సులో బాధ అనేటువంటిది నీకు దర్పణం రాదు.
ఓకే.
ఆ బాధను తొక్కేయాలి, లేదంటే వదిలేయాలి. దాన్ని నువ్వు మోస్తున్నంత వరకు అది నిన్ను బాధ పెడుతూనే ఉంటుంది. దాన్ని నువ్వు పక్కన పడేస్తే అది నీ దగ్గరికి రాదు. అది కదా దర్పణం అంతే. అవి తెలుసుకోవాలమ్మా.
ఓకే.
అది తెలుసుకుంటే మనిషి చాలా హాయిగా ఉంటాడు ఇప్పుడు.
అంటే అందరూ తెలుసుకోవాల్సింది, మనం ఆల్రెడీ విశ్వంతో కనెక్ట్ అయ్యే ఉన్నాము, దాన్ని గ్రహించి ఎరుకతో ఉంటే చాలు.
అంతే.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.